To my channel Minni Collection. Mini కలెక్షన్లో ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా ఆఫర్లో పెట్టేస్తున్నాను. ఎవరికైనా ఐటమ్ నచ్చితే మాత్రం వెంటనే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఎవరు ఒకసారి లైవ్ వస్తుందో చూడు.
ఏ దాంట్లో
మినీ కలెక్షన్లో లైవ్ వస్తుంది చూడు.
చూస్తున్నాను చూస్తున్నాను.
ఇవి కొన్ని రైస్ పర్ల్స్ ఉన్నాయండి. ఇవి రైస్ పర్ల్స్
క్యాలిక్యులేటర్.
అన్నీ ఉంటుంది చూడు బట్టలు కింద.
వస్తుందా?
వస్తారు.
ఇవి రైస్ పర్ల్స్ అండి. అయితే మేము రైస్ పర్ల్స్ లైన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చాను కదా, ఇవి కూడా ఆఫర్లో ఇస్తున్నానండి. Thirty rupees each one line అండి. ఇవి వచ్చేసి సైజ్ చూపిస్తాను మీకు. త్రీ ఎంఎం సైజ్ ఉంటాయండి. ఇవి అంత ఒరిజినల్ ఏం కాదండి, ఓకే మనకు యూస్ చేసుకోవచ్చు. ఎక్కువ గుత్తుల్లాగా వేసుకోవడానికి మనకి యూజ్ అవుతాయి. టూ ఎంఎం కన్నా కొంచెం పెద్దగా ఉన్నాయన్నమాట. ఓకేనా? రైస్ పర్ల్స్ అండి, ప్లాస్టిక్వే, తక్కువ కాస్ట్లో. మీరు ఎక్కువ తీసేసుకొని మీరు ఇలా ఎక్కువ తీసేసుకొని ఎక్కువ ఇలా వేసుకొని చిన్న లాకెట్ అటాచ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఇలా చిట్టి లాకెట్, చిన్ని లాకెట్ ఇలా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది డిటాచబుల్, ఇలా యాడ్ చేసుకోవచ్చు. మీకు లేదనుకోండి, మీకు మాకు ఇన్ని లైన్స్ వద్దు, మేము ఇన్ని లైన్స్ తీసుకోలేము అనుకున్న వాళ్ళు ఇలా తీసుకొని ఇలా సింపుల్గా ఇలా ఫోర్ లైన్స్కి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు బిగ్ సైజ్ లై లాకెట్ అయినా సరే వేసుకోవచ్చు, లేదా స్మాల్ సైజ్ లాకెట్ అయినా సరే మీరు చేయించుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. అయితే మన వీడియోకి అందరు కూడా లైక్ కామెంట్ పెట్టేసి కింద కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబర్ కామెంట్ అనేది పెట్టేసేయండి. నా ఛానల్లో కామెంట్స్ పెట్టడం లేదనమాట, అలాగే లైక్ కొట్టేసి లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయడం లేదు. నెక్స్ట్ వీడియోలో అయితే గివ్ అవే ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే విన్నర్కి నేను ఇచ్చే లాకెట్ అండి. మంచి పెండెంట్, చిన్న పెండెంట్ అండి. నాకు చాలా ఇష్టం చిన్న చిన్న పెండెంట్స్ అంటే. డిటాచబుల్ ఉందండి లక్ష్మీదేవి లాకెట్. ఓకేనా? అందరు కూడా లైక్ కొట్టేసి లైక్ నెంబరు, నా ఐటమ్స్ ఎలా ఉన్నాయి కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. మినిమం ఈ వీడియోకి ఫిఫ్టీ సిక్స్టీ అలా కామెంట్స్, లైక్ నెంబర్స్, లైక్ అయితే హండ్రెడ్స్ రావాలి. ఫిఫ్టీ సిక్స్టీ కామెంట్స్ వస్తే నేను నెక్స్ట్ వీడియోలో అయితే గివ్ అవే తీయడం జరుగుతుందండి. గివ్ అవే అయితే ఉంటుందండి నెక్స్ట్ వీడియోలో. గివ్ అవే ఐటెం కూడా మీకు ముందుగానే చూపించేస్తున్నాను, ఓకేనా? లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం నెక్స్ట్ వీడియోలో. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు అనేది మెసేజ్ పెట్టేసేయచ్చు, ఓకేనా? ఇది కూడా ఆఫర్లోనే ఇస్తున్నామండి మీకు. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ లైన్ ఇచ్చాం కదండి, ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, ఏమి అనుకోవద్దండి. లేదు మాకు త్రీ లైన్సే కావాలి, మాకు అంతే చాలు అనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్కి అలా అయినా సరే తీసుకోండి. ఆఫర్ వద్దనుకున్న వాళ్ళు, ఆఫర్లో కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ లైన్ తీసుకున్న వాళ్ళకి వన్ లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం జరుగుతుందండి, ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఇవి మీకు కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. త్రీ లైన్కి అమౌంట్ పే చేయాలండి. వన్ వన్ లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ కూడా వన్ డే మాత్రమే ఉంటుందండి, ఓకేనా? మీకు ఇది లెంత్ కూడా చూపిస్తాను. మీకు ఇది లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఉంటుందండి. ఫోర్టీన్ ఇంచ్ లెంత్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అయితే ఆఫర్లో కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా? చాలా బాగున్నాయండి. స్టాక్ అయితే ఇంత ఉంది. ఆర్డర్స్ అన్నీ కూడా రేపు మార్నింగ్ తీసుకుంటానండి. ఇందులో అయితే ఆర్డర్స్ అయితే ఇన్ని ఉన్నాయండి, ఓకేనా? అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసి మన మినీ కలెక్షన్ ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను.
అయితే మీకు హైడ్రో బీడ్స్లో రామా గ్రీన్ కలర్ చూపించాను కదా, అందులో బ్లూ కలర్ ఉంది. ఇది చూపించలేనట్టున్నానండి, నాకు కూడా అంత ఐడియా లేదు, అంత ఐడియా లేదండి. చూడండి, చాలా మంచి షైనింగ్ ఉన్నాయి. బ్లూ కలర్ అండి, మీరు ఏ కలర్ అంటే ఆ colour, blue colour, blue colour అండి. ఇదే కలర్ ఉంటుంది చూడండి. ఓకేనా? ఈ కలర్ అండి, పర్ఫెక్ట్ ఈ కలరు. ఇవి ఎంత తక్కువలో వస్తున్నాయి, ఇవి ఒరిజినల్ అని అడుగుతున్నారండి. ఇవి ఒరిజినల్ కాదండి. ఒరిజినల్ వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉంటుందండి. ఒరిజినల్ కాదు, అలా ఉంటుందన్నమాట. దాంట్లో మీకు లైట్ వెయిట్లో ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి. ఇప్పుడు చాలామంది ఇవి చాలా లైన్స్ యూస్ చేస్తున్నారండి. ఇలా బంచ్ వైజ్గా ఇలా ఇలా యూస్ చేసుకుంటున్నారు. నేను చూపిస్తానండి, ఒక్క నిమిషం, మీకు కూడా అర్థం కావాలి కదా, చూపిస్తాను. ఇలా తీసుకొని ఇలా సింపుల్గా ఇలా లాకెట్కి ఇలా మేకింగ్ చేయించుకుంటున్నారు, ఇలా మేకింగ్ చేయించుకుంటున్నారు. చాలా బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నేను మీకు లెంత్ కూడా చూపిస్తాను. మేము మెసేజ్ చేయలేదు అంటే వేరే వాళ్ళకి స్టాక్ తీసుకోవడము లేదా స్టాకు ఉందా లేదా అని చెక్ చేసుకుంటున్నామని అర్థం అండి. మీకు ఫోర్టీన్ పైనే ఉంటుందండి లెంత్ వచ్చేసి, ఫోర్టీన్ పైనే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలామంది కూడా ఇలా తీసుకుంటున్నారండి. మీకు వన్ లైన్ వచ్చేసి థర్టీ రూపీస్ అండి. ఇక ఈ స్టాక్ ఉన్నంత వరకే కాస్ట్ ఇస్తామండి. స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీస్టాక్ అవుతుంది కదా, అప్పుడు ఏమన్నా కాస్ట్ తగ్గితే అది కూడా మేము తక్కువలో ఇచ్చేస్తాము. మీకు వన్ లైన్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుందండి. మీరు త్రీ లైన్స్ తీసుకుంటే త్రీ లైన్ తీసుకుంటే వన్ లైన్ అనేది ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. ఆఫర్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మాకు ఆఫర్లో వద్దు అనుకుంటే మీకు ఎన్ని లైన్స్ కావాలో అన్ని లైన్స్ సేమ్ కాస్ట్కి తీసుకోవచ్చు. ఓకేనా? చాలా బాగుందండి. అలా కాకుండా కొంచెం మాట్లాడడానికి దమ్ము వస్తుంది అనమాట, హెల్త్ బాగాలేదు కదా, దమ్ము వస్తుంది కొంచెం. ఇలా ఒక్కటేసరిగా కూడా ఇలా వేసుకుంటారనమాట, అలా కూడా చాలా బాగుంటుందండి. బ్లూ కలర్ అండి, ఈ బ్లూ కలర్ ఇది ఏం బ్లూ అంటారు నాన్న? బ్లూ కలర్ అండి, బ్లూ కలర్, రాణి గ్రీన్ కలర్ కాదు, బ్లూ కలర్ అండి. మన రిన్ సబ్బు కలర్లో బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూ అన్నమాట. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో అయితే స్టాక్ ఇంత అవైలబుల్ ఉంది. నెక్స్ట్ టర్మ్ స్టాక్ అయితే వస్తే తక్కువలో రావచ్చు, లేదా క్వాలిటీలో కొంచెం ఎక్కువ తక్కువలో రావచ్చు అనమాట. అది మేము చెప్పడానికి ఉండదండి. తక్కువ కాస్ట్లో వస్తే తక్కువలో ఇచ్చేస్తాము, లేదు ఎక్కువలో వచ్చిందనుకోండి టూ త్రీ రూ టూ త్రీ రూపీస్ ఎక్కువ పడవచ్చు, తక్కువలో పడవచ్చు, అది కూడా మేము చెప్తాము. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? ఇవండి, ఇవి అడిగారు, చాలామంది అడిగారు. అయితే వేరే ఎవరికో ఇవ్వలేనట్టున్నాం, అయిపోయినాయని చెప్పినట్టున్నాము. అయితే ఇవి స్టాక్ అయితే ఎంత ఉందండి. అయితే ఇవి కొంచెం ఎక్కువ కాస్ట్ అనమాట. మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, మీకు ఆల్రెడీ నేను చెప్పినట్టు గుర్తుందనమాట, కాస్ట్ ఎక్కువే ఉన్నాయి అనేసి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి, సారీ అండి, ఆఫర్లో కావాలి అనుకున్న వాళ్ళకి సింగిల్ లైన్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. మీరు త్రీ లైన్స్ కనుక ఈ కాస్ట్లో తీసుకుంటే వన్ లైన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఫోర్ టూ వస్తాయండి. అంటే ఎవరికైనా ఇద్దరికి ఆఫర్లో ఇవ్వడానికి two item two line eight lines అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. కాస్ట్ ఎందుకు ఎక్కువ ఉంటాయంటే ఇందులో బ్లూ కలరు, గ్రీను, ఎల్లో అలాగే ఇలా కలర్స్ అనేవి యాడ్ చేశారు కదా, కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. స్టాక్ అయితే ఇంతే ఉందండి. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, నచ్చిన వాళ్ళైతే. త్రీ లైన్ తీసుకుంటే వన్ లైన్ అయితే ఆఫర్లో ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో కూడా ఎయిట్ లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. టూ లైన్స్ అయితే ఇంకా మేమే పెట్టేసుకుంటామండి, మేకింగ్ దేనికైనా యూస్ చేసుకుంటాము, లేదంటే దేనికైనా లాకెట్ వేసుకోవడానికి యూస్ చేసుకుంటాము. ఈ టూ లా టూ లైన్స్ అయితే ఎవరికి ఇవ్వములేండి. ఎయిట్ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే త్రీ లైన్కి అమౌంట్ పే చేసేయండి. సింగిల్ లైన్ అయితే మీకు ఫ్రీ ఆఫర్లో వచ్చేస్తుంది. ఓకేనా? ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది మ్యామ్.
కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది కూడా సేమ్ అండి, మీకు సేమ్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మేము మేకింగ్ చేయమని చెప్పామండి. నా ఐటమ్ అయితే ఇప్పటి వరకు దాకా రాలేదు. మేకింగ్కి ఇచ్చాను, చూపిద్దాము అంటే కూడా మాకే రెస్పాండ్ అవ్వడం లేదు. ఇలా వేసేసుకుని ఇలా ఇదైతే గివ్ అవే ఐటమ్ అండి. నెక్స్ట్ వీడియోలో అయితే గివ్ అవే ఉంటుంది. అందరు కూడా గివ్ అవేలే పార్టిసిపేట్ చేయండి. ఇవి కూడా మీకు ఫోర్ లైన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మొనాలిసా బీడ్స్లో సెకండ్ క్వాలిటీ లైట్ వెయిట్ ఉంటాయన్నమాట. త్రీ డీ షైనింగ్ లుక్ ఉండదు అంతగా. నేను అప్పుడు డ్రమ్ షేప్ బీడ్స్ అలా చూపించాను కదా, వాటిలో కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు సిక్స్ ఎంఎం సైజ్ అలా ఉంటుందండి. సిక్స్ ఎంఎం సైజ్ అలా ఉంటుంది. మీకు లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇది కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి, ఎందుకంటే ఇవి ఫైవ్ లైన్సే ఉన్నాయి కదా.
ఇది కూడా మీకు సేమ్ అండి. వన్ లైన్ వచ్చేసి seventy nine rupees. Three line తీసుకుంటే ఫోర్ లైన్ అనేది ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే ఆఫర్లో పార్టిసిపేట్ చేయండి. అలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది సింగిల్ లైన్ అయితే మేకింగ్కి ఇచ్చేస్తాం. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అలానే క్లిక్ చేసేయండి. ఓకేనా?